దైవ మర్మములు. సహోదరు భక్త్ సింగ్ గారి అనుభవంలో దేవుడు తనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట. జూలై ఒకటి. ఈరోజు వాక్య భాగము, దేశము యొక్క ఉన్నత స్థలముల మీద నేను నిన్నెక్కించేదను. యెషయా గ్రంథము యాభై ఎనిమిదవ అధ్యాయము పద్నాలుగవ వచనం. మనము దేవుని వాక్యమును చదువుచుండగా లేఖనమునందంతటను ఎట్లు దేవుడు తన్ను తాను మనుషులకు బయలుపరుచుకుంటకు గాను పర్వతములను ఉపయోగించెనో మనము చూడగలము. అబ్రహాము యొక్క విశ్వాసమును పరీక్షించుటకు దేవుడు అతన్ని మోరియా పర్వతమునకు తీసుకుని వచ్చెను. ప్రత్యక్ష గుడారము యొక్క నమూనాను దయచేయుటకు గాను మోషేను పర్వత శిఖరమునకు తీసుకుని వెళ్ళెను. దేవుని మెల్లనైన నిమ్మలమైన స్వరమును వినులాగున ఏలియాను పర్వతం మీదకి తీసుకుని వెళ్ళెను. మన ప్రభువు సహితము తన శిష్యులు ఆయన మహిమను చూచునట్లు పర్వతం మీద రూపాంతరమొందెను. శ్రేష్టమైన కాశ్మీరు తేనె కొండల్లోనే దొరుకును. చెకుముకి రాతి నుండి వచ్చిన తైలము శ్రేష్టమైనది. ఈ తైలము పెట్రోలు కాదు గాని వంటకు ఉపయోగించు నూనె అయి ఉన్నది. వాగ్దాన దేశము యొక్క సారవంతమైన స్థితిని చూపించుటకు చెకుముకి రాతి నుండి వచ్చు నూనె చెప్పబడినది. అదే రీతిగా శ్రేష్టమైన గొర్రెలు కూడా పర్వతముల మీదనే దొరుకును. శ్రేష్టమైన దూడలు స్విట్జర్లాండ్ దేశములోని ఉన్నత పర్వతముల మీద దొరుకును. శ్రేష్టమైన పాలు వెన్న కూడా ఈ దేశము నుండే వచ్చును. ప్రవక్తని యెషయా యేసుక్రీస్తు ప్రభు యొక్క మరణ, భూస్థాపన, పునరుత్థానము గూర్చిన వివరములను తెలియజేయుచున్నాడు. యెషయా గ్రంథము రక్షణ యొక్క వివిధ కోణములను వివరించుచున్నది. దేవుని వాక్యమును చదువునప్పుడు మనము శిఖరము నుండి శిఖరమునకు వెళ్ళేదాము. యెషయా గ్రంథము ఇరవై నాలుగవ అధ్యాయము నుండి అరవై ఆరు వరకున్న అధ్యాయములు, అనగా ఈ నలభై రెండు అధ్యాయముల్లో రక్షణను పర్వత శిఖరములను గూర్చిన వివరములను మనము చూచేదము. ఈ పర్వతములపై ఒక శిఖరము నుండి మరి ఒక శిఖరమునకు దుముకుచు, అనగా ఒక అధ్యాయము నుండి మరి ఒక అధ్యాయమునకు మనం వెళ్ళునప్పుడు ఉన్నత స్థలం మీద నడుచుచు యేసుక్రీస్తు ప్రభువునందు మనకు గల గొప్పదైన మహిమాయుక్తమైన రక్షణను చూడగలము. Praise the lord.